గట్టిగా ప్రయత్నించు, నీకు జాబ్ వస్తుంది, జాబ్ రాకపోయినా ఇది కాకపోయినా నువ్వు వేరేది ప్రయత్నించని మనం ఎంకరేజ్ చేయాలి కానీ డిసప్పాయింట్ చేయొద్దు. నేను నామినేషన్ వేయడానికి మెయిన్ రీజన్ నిరుద్యోగుల పైన జరుగుతున్నటువంటి నిర్లక్ష్యం అన్నమాట. నేను ఎమ్మెల్యేగా నిలబడ్డ పడ్డప్పుడు నాకు ఎలాంటి సపోర్ట్ లేదు. నేను ఒక్కదాన్నే వెళ్ళినా, నేను వెళ్ళినా అని తెలిసి మా మమ్మీ వేరే మా మామయ్యను అత్తమ్మను పంపించింది. వాళ్ళతో పాటు వెళ్ళి నేను నామినేషన్ వేసిన. వేసిన రోజు నేను ఒక్కదాన్నే. తర్వాత ఒక టూ త్రీ డేస్కి నాకు బెదిరింపులు వచ్చినాయి. నాకు వచ్చు నాకు వస్తున్నటువంటి సపోర్ట్కి చూసి ఆ, నాకు బెదిరింపులు ఎలాంటివి వచ్చినా నువ్వు అమ్మాయివి ఎదుర్కోలేవు అని నన్ను చాలా డిసప్పాయింట్ చేసిరు. అయినా సరే నేను నాకు సాధ్యమైనంత వరకు నేను పోరాడతా అని చెప్పి ధైర్యం చేసి నేను నిలబడ్డా. ఈ పదిహేను డేట్ అయిపోయిన తర్వాత నాకు సింబల్ వచ్చింది, విజిల్ గుర్తు. నేను ఎక్కువగా మాట్లాడతాను అనమాట. కొత్తగా వచ్చిన కాబట్టి కొంచెం భయం వల్ల తక్కువగా మాట్లాడుతుంది. నాకు కూడా భయం అవుతుంది. నేను నాది కూడా చాలా చిన్న ఏజ్, నాకు ఎట్లా మాట్లాడాలనేది కూడా నాకు తెలియదు. నాకు నచ్చ- వచ్చినట్టుగా నేను మాట్లాడుతూనే, నా తప్పుగా మాట్లాడితే పెద్ద మనిషి చేసి నన్ను క్షమించండి. పదిహేను డేట్కి సింబల్ వచ్చిన తర్వాత నాకు వచ్చిన సపోర్ట్ మామూలుగా లేదు. నేను నాకు ఇంత సపోర్ట్ వస్తుందని అయితే నేను అనుకోలేదు. ఎవరైతే డిసప్పాయింట్ చేసిరో, ఎవరైతే నన్ను అవమానించిరో వాళ్ళే నా ప్రచారానికి వచ్చిరు. చాలా సంతోషం. ఆ, చాలా మంది ఎట్లుంటారంటే అమ్మాయివి కదా నీకెందుకు అంటారు. అమ్మాయి లేకుంటే ఒక్క రోజైనా గడుస్తుందా మనకి? చాలా మంది ఎగ్జాంపుల్ ఎట్లుందంటే హస్బెండ్ చనిపోయిన తర్వాత అమ్మాయి అన్ని ఆ, బాధ్యతలు తీసుకొని ఒక ఫ్యామిలీని నిలబెట్టగలుగుతుంది. అదే ఒక వైఫ్ చనిపోతే హస్బెండ్ అసలు నిలబెట్ట నిలబెట్టలేడు. అవునా కాదా? అసలు అమ్మాయి అంటే ఒక ఆ, చాలా పెద్ద ఎనర్జీ. ఫస్ట్ అమ్మాయిల్ని డిసప్పాయింట్ చేయకూడదు. నన్ను చాలా మంది డిసప్పాయింట్ చేసారు నా లైఫ్లో జరిగినటువంటి కొన్ని ఇష్యూస్ కానీ, ఆ, మా ఫాదర్ వెళ్ళిపోవడం, ఆ, మా ఫాదర్ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిండు అనమాట. అయినా మా మమ్మీ ఎలా డిసప్పాయింట్ అవ్వలేదు. మేము ముగ్గురం పిల్లలం. మమ్మల్ని ఏ విధంగా అయినా ఆమె కష్టపడుతూ, ఆమె తిను తినకనో మమ్మల్ని చాలా కష్టపడి పెంచింది అనమాట. నిలబడ్డప్పుడు ఒక అమ్మాయి ధైర్యం చేసి ముందుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి.